హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Missamma Kathalu. నేను మీ మిస్సమ్మ. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ 44. ఈ మహీకేమైంది, ఎందుకు కాల్ కట్ చేస్తున్నాడు అనుకుంటూ మళ్ళీ ఇంకొకసారి మహీకి కాల్ చేసింది. మహీ మళ్ళీ చేస్తుంది తను, లిఫ్ట్ చేసి మాట్లాడు. నో I can't అంటూ కాల్ కట్ చేశాడు మహీ. అసలేమైంది మహీకి, ఎందుకు కాల్ చేస్తున్నాడు? కొంపతీసి ఆ రాక్షసుడు ఏమైనా పక్కనున్నాడా అనుకుంటూ, ఏమైంది మహీ, ఎందుకు కాల్ కట్ చేశావ్, మీ అన్నయ్య పక్కనే ఉన్నారా అంటూ వాట్సాప్లో మెసేజ్ పెట్టింది. మహీ, వృషాలి వాట్సాప్లో మెసేజ్ చేసింది అంది తపస్వి. అసలేం జరుగుతుంది తపస్వి, నాకేం అర్థం కావట్లేదు. వదిన ఇప్పుడు మళ్ళీ నన్ను love చేస్తుందా? దేవుడా అసలేంటి బాధ అనుకుంటూ తల పట్టుకొని కూర్చున్నాడు మహి. మహి మహి ప్లీజ్, నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు, అది నీకంత మంచిది కాదు. అండ్ అలాగే మనం దీని గురించి ఏదైనా ఆలోచిద్దాం, నువ్వు ఎక్కువగా టెన్షన్ పడకు సరేనా అంటూ చెప్పడంతో సరే అంటూ మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. ఇక్కడ మహి తన కాల్స్కి మెసేజెస్కి రెస్పాండ్ కాకపోవడంతో, ఇదేంటి మహి ఎందుకు ఇలా చేస్తున్నాడు, అయినా అసలేంటో ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు అనుకుంటూ తను కూడా ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. ఇక్కడ ఇంటికి వచ్చిన విక్కీకి ఆ రూమ్లో ఎక్కడ చూసినా తన ఫ్రూటీ జ్ఞాపకాలే మదిలో మెదులుతూ ఉంటే దుఃఖం ఆగనంటూ పొంగుకొస్తుంది. లేదు, నేను ఇలా ఉంటే లాభం లేదు అనుకుంటూ ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చాడు. అన్నయ్య అంటూ అన్నయ్య పక్కకి చేరిపోయింది చైత్ర. ఏమైందిరా అడిగాడు విక్కీ చెల్లెలి తల నిమురుతూ. ఏం లేదన్నయ్య, ఎందుకో అసలేం బాగా అనిపించట్లేదు, ఏడుపొస్తుంది. వదిన ఫాస్ట్గా మళ్ళీ మన ఇంటికి వచ్చేస్తే బాగుంటుంది కదా అంది చైత్ర ఆశగా. ఆ మాటకి చిన్నగా నవ్వి చెల్లెలి తల మీద ముద్దు పెట్టుకొని, తొందరలోనే వదిన మళ్ళీ వచ్చేస్తుంది సరేనా? నిజంగా వచ్చేస్తుందా ఆశగా అడిగింది. అన్నయ్య మాటల మీద నమ్మకం ఉంచు అన్నాడు విక్కీ. నువ్వు మాటిస్తే ఇంకా దానికి తిరుగులేనట్టే, నేను కళ్ళు మూసుకొని నమ్ముతా అంది చైత్ర నవ్వుతూ. చెల్లెలి నవ్వు చూసి లేని నవ్వుని మొహం మీదకి తెచ్చుకొని నవ్వుతూ ఉన్నాడు. ఇక అలా తన ఫ్రూటీని చూడకుండానే 4 రోజులు గడిపేశాడు విక్కీ.
ఐదవ రోజు ఎప్పటిలానే ఆఫీస్కి వచ్చింది ఫ్రూటీ. అప్పటికి విక్కీ వచ్చేసి తన భార్య కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. Can I get in sir? అడిగింది Frooti. Yes, come in miss Vrushali అన్నాడు లేని గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ. సార్, అది చాలా డేస్ లీవ్ అయిపోయింది కదా, సో నాకు ఒక 10 minutes time కావాలి సార్ మీ షెడ్యూల్ ప్రిపేర్ చేయడానికి అంది వృషాలి. ఓకే, 10 minutesకి 1 సెకండ్ కూడా ఎక్స్ట్రా ఇవ్వను, ఫాస్ట్గా చెయ్యి అంటూ చెప్పడంతో thank you sir అంటూ అక్కడి నుంచి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయింది. దేవుడా, ఈరోజు మన మిస్టర్ రాక్షసుడు గారికి మూడ్ బాగున్నట్టుంది అనుకుంటూ చకచక తన వర్క్ కంప్లీట్ చేసేసి వెళ్ళి విక్కీకి చెప్పేసి వచ్చి కూర్చొని మహీకి కాల్ చేసింది. మహి, వృషాలి కాల్ చేస్తుంది. సరే ఇలా ఇవ్వు, తన మనసు ఎలా మార్చాలో నాకు తెలుసు అనుకుని ఫోన్ లిఫ్ట్ చేశాడు మహి. హలో మహి, ఎక్కడున్నా? అసలు ఏమైపోయా? మొన్నటి నుంచి కాల్ చేస్తున్నాను, మెసేజ్ చేస్తున్నాను, ఒక్కదానికి కూడా రిప్లై లేదు అడిగింది వృషాలి. ఏమైంది? అయినా ఇప్పుడు నీ హెల్త్ బాగానే ఉందా? అడిగాడు మహి రెక్లెస్గా. మహి, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నీ మాట తీరులో ఏదో తేడా ఉంది అంది ఫ్రూటీ. ఏంటే మాట తీరులో తేడా ఉందా? ఏం తేడా ఉంది? నేను ఎప్పట్లాగే మాట్లాడుతున్నాను కదా. అయినా నువ్వే నాతో మాట్లాడి చాలా రోజులైంది కదా, సో నా మాట తీరు మర్చిపోయినట్టున్నావు. ఇంతకీ ఇప్పుడు ఎలా ఉంది, తగ్గిందా? ఇప్పుడు బాగానే ఉంది. ఇంతకీ నువ్వెక్కడున్నావు, ఎప్పుడు వస్తావు అంటూ బోరున ప్రశ్నల వర్షం కురిపించింది. అది కేరళలో ఉన్న చిన్న షూట్ పని మీద వచ్చాను, అంటే మ్యాక్సిమం ఇంకొక 5 months ఇక్కడే ఉంటాను అన్నాడు మహి. ఏం మాట్లాడుతున్నావు మహి? అంటే ఇంకొక 5 months నువ్వు అక్కడుంటావా? అంత పెద్ద మూవీ షూటింగ్ అవుతుందా? అడిగింది ఫ్రూటీ. అదే కదా చెప్తున్నాను, ఒక బిగ్ బడ్జెట్ మూవీలో హీరోగా చేస్తున్నా, so it may take some time అన్నాడు మహి. అవునా, సరే జాగ్రత్త, అట్లీస్ట్ ఎప్పుడైనా వీకెండ్స్ అప్పుడు అయినా రావచ్చు కదా అడిగింది ఫ్రూటీ. సారీ వృషాలి, నేను రాలేను అంటూ ఉండగానే మహి మహి అంటూ కావాలనే కొంచెం దూరం నుంచి పిలుస్తున్నట్టు పిలిచింది తపస్వి. హా వస్తున్నా డార్లింగ్ అన్నాడు మహి కావాలనే. మహి, ఎవరు తను? నిన్ను మహి అని పిలుస్తుంది, నువ్వు తనని డార్లింగ్ అని పిలుస్తున్నావు, అక్కడేం జరుగుతుంది అడిగింది వృషాలి. చెప్పాను కదా షూటింగ్ అని, నన్ను పిలిచేది నా love, అంటే నా ఉద్దేశం నా లవర్ మూవీలో పిలిచింది తపస్వి అన్నాడు మహి. సరే నేను మళ్ళీ కాల్ చేస్తా అంటూ కాల్ కట్ చేయకుండానే తపస్వి వైపు చూస్తూ మాట్లాడు అన్నట్టు సైగ చేశాడు.
మహి, ఎవరు కాల్లో? ఇంకెవరు, ఆ వృషాలి. అవునా, తనెందుకు కాల్ చేసింది? ఇన్నాళ్ళు హ్యాపీగా ఉన్నాను కదా, నేను హ్యాపీగా ఉండటం ఆ దేవుడికి నచ్చినట్లేదు, అందుకే మళ్ళీ తిరిగి దాన్ని నా లైఫ్లోకి పంపించాడు అన్నాడు మహి కావాలనే. అప్పటి వరకు లైన్లోనే ఉండి అదంతా విన్న ఫ్రూటీ మనసు ఒక్కసారిగా విరిగిపోయింది. ఇక తర్వాత మాటలు వినలేక కాల్ కట్ చేసేసింది. మహి, తను కాల్ కట్ చేసింది అంది తపస్వి. దేవుడా, వీలైనంత తొందరగా తను నా మీద ఉన్న ప్రేమని చంపేసుకుంటే బాగుంటుంది. తనకి అర్థం అవ్వాలి అన్నయ్యకి తన మీద ఉన్నది నిజమైన ప్రేమ అని. అది తను అర్థం చేసుకుంటే ఇంకా తన గతంతో పనిలేదు అన్నాడు మహి. కంగారు పడకు మహి, అన్నీ సర్దుకుంటాయి అంటూ తనతో మాట్లాడుతూ ఉంది తపస్వి. ఇక్కడ కాల్ కట్ చేసిన వృషాలి వెక్కి వెక్కి ఏడుస్తుంది. అసలు మహి మాట్లాడుతున్నాడు అంటే నేను తన లైఫ్లోకి రావడం తనకి నచ్చడం లేదు అంటే దీని అర్థం తన మనసులో ఇంకెవరో ఉన్నారు అనే కదా అనుకుంటూ ఏడుస్తూ ఉంది ఫ్రూటీ. సరిగ్గా అప్పుడే తనకి కాల్ వస్తుంది విక్కీ నుంచి. తన కన్నీళ్లు తుడుచుకొని కొంచెం వాటర్ తాగి లేచి అక్కడి నుంచి విక్కీ క్యాబిన్ దగ్గరికి వెళ్ళింది. Can I get in sir? అడిగింది డోర్ బయట నిలబడి. ఎస్, చెప్పండి సార్ అంది ఫ్రూటీ ముభావంగా. విక్కీ తల ఎత్తి వచ్చిన భార్య వైపు చూశాడు. ఏడ్చింది అని స్పష్టంగా తన కళ్ళు చెప్పకనే చెప్పాయి. ఏడ్చావా? అడిగాడు ఎలాంటి భావం లేకుండా. అది సార్, అంటే కంట్లో నలక పడింది అంటూ అబద్ధం చెప్పేసింది ఫ్రూటీ. హో, ఒక కంట్లో నలక పడితే రెండు కళ్ళలో నుంచి నీళ్లు వస్తాయా? ఈ విషయం నాకు నిజంగా తెలీదు అన్నాడు విక్కీ వెటకారంగా. అంటే సార్, అది అది అంటూ ఏం చెప్పలేక సైలెంట్గా తల కిందకి దించుకొని ఉంది. Okay, coming to the point. Miss Vrushali, ఈరోజు ఆఫ్టర్ లంచ్ మీటింగ్ ఎన్ని గంటలకుంది? సార్, అది ఆఫ్టర్ లంచ్ అంటే లంచ్ అవర్ వెంటనే ఉంది సార్. 2 o'clockకి క్లయింట్స్ హోటల్ కీస్కి చేరుకుంటాము అన్నారు. అండ్ ఈ డీల్ కంపెనీకి చాలా ఇంపార్టెంట్ సార్ అంది Fruity. I too know that. So మనం ఎలా లేదు అన్నా లంచ్ అవర్కి స్టార్ట్ అవ్వాలి. సో లంచ్ మనం బయట తిందాం. సో ప్యాక్ your things అంటూ తనని పంపించేసి మహీకి కాల్ చేశాడు. మహి, విక్రాంత్ గారు కాల్ చేస్తున్నారు అంది తపస్వి. అన్నయ్య కాల్ చేస్తున్నాడా అనుకుంటూ ఫోన్ తీసి లిఫ్ట్ చేశాడు మహి. హలో అన్నయ్య చెప్పు. మహి, ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది? అడిగాడు విక్కీ లాలనగా. నాకిప్పుడు బాగానే ఉంది, రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది అన్నయ్య అన్నాడు మహి. ఓకే, తపస్వి ఎలా ఉంది? తను కూడా బాగానే ఉంది అన్నయ్య. ఇంతకీ ఇప్పుడు నువ్వెలా ఉన్నావు? నేను చాలా బాగున్నాను, కానీ నువ్వు వృషాలికి కాల్ చేసావా ఏమన్నా?
అడిగాడు విక్కీ డౌట్గా. ఏమైందన్నయ్య, ఎందుకు అలా అడుగుతున్నా? లేదురా, తను ఏడుస్తుంది, అందుకే డౌట్ వచ్చింది, నువ్వేమైనా కాల్ చేసావేమో అని. లేదన్నయ్య, తనే నాకు కాల్ చేస్తుంది. ఇది తన దృష్టిలో 2021 కదా, అంటే ఆ టైంకి మేము రిలేషన్లో ఉన్నాం. సో తను ఆ కాన్షియస్లో నాకు కాల్ చేసింది అంటూ జరిగింది మొత్తం చెప్పాడు మహి విక్కీకి. ఎందుకు ఇలా చేశావు మహి? అడిగాడు విక్కీ అసహనంగా. కానీ అన్నయ్య, ఇప్పుడు తను నా వదిన, తనతో నేను అలా ఎలా ఉండగలను? అందుకే నాకిదే మంచిది అనిపించింది. చూసుకొని ఇంకొన్ని రోజుల్లో నాకు తపస్వికి మధ్య ఉన్న రిలేషన్ తన ముందు బయట పెడతాను. అప్పుడు తను బాధపడుతుంది, నేను కాదనను. కానీ నీ మీద ఉన్న ప్రేమ కూడా తనకి గుర్తిస్తుంది అన్నాడు మహి. కానీ మహి అంటూ ఇంకా ఏదో చెప్పేలోపు, నేను ఆల్రెడీ విషయం అమ్మతోని అక్షయ్ బావతో కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా నా ఐడియా బాగుంది అని చెప్పారు. ఇంకా నువ్వేం మాట్లాడకన్నయ్యా అన్నాడు మహి. సరే, నీకిష్టం వచ్చినట్టు చెయ్యి అంటూ కాల్ కట్ చేశాడు విక్కీ. సార్, నేను అన్నీ రెడీ చేసుకున్నా, మనం వెళ్ళడమే లేట్ అంది ఫ్రూటీ. వస్తున్నా అంటూ చెప్పడంతో తిరిగి బయటికి వచ్చేసి నిలబడింది ఫ్రూటీ. అసలు ఈ గ్యాప్లో ఏం జరిగింది? ఏదో జరిగింది, పెద్దదే జరిగింది. కానీ ఏంటది? మహి ఎందుకు అలా మాట్లాడుతున్నాడు? తనకి వేరే అమ్మాయి ఎవరైనా దొరికిందా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. ఇంతలో విక్కీ రావడంతో తన ఆలోచనల నుంచి బయటికి వచ్చి విక్కీతో కలిసి కారులో స్టార్ట్ అయింది. ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది? అడిగాడు విక్కీ డ్రైవ్ చేస్తూ. నా హెల్త్ బాగానే ఉంది సార్ అంది ఫ్రూటీ. మెడిసిన్స్ అవి టైంకి వేసుకుంటే బాగుంటుంది. ఓకే సార్ అంటూ విక్కీ వైపే చూస్తుంది. ఎందుకో విక్కీని చూస్తూ ఉంటే మనసుకి బాగా దగ్గరగా అనిపిస్తూ ఉన్నాడు. అసలేంటి వింత ఫీలింగ్? మహి అలా చేస్తున్నందుకు బాధ కంటే విక్రాంత్ గారు నా పక్కన ఉంటే ఏదో అలజడి నా మనసుకి. ఆ అలజడి ఏంటి అనుకుంటూ ఆలోచిస్తూ విక్కీ వైపే చూస్తూ ఉండిపోయింది ఫ్రూటీ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.